Double bedroom ఇళ్లను కేటాయించాలని తాళాలు పగలగొట్టిన లబ్ధిదారులు. 2019లో పూర్తయినా ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్న. వర్షాలకు గుడిసెల్లో ఇబ్బందులు పడుతున్న లబ్ధిదారులు. పాములతో సహవాసం చేస్తున్నా పట్టించుకోని ప్రభుత్వాలు.
మనవడ కింద ఉన్నాడు. ఆ తేలు వచ్చిందట, ఇంత పెద్ద తేలు. అదే తేలు చూడకుండా కన్నా కుడితే ఏమో మాకు.
పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. నా కాలు మీద కూడా పాము ఎక్కింది. మా ఇంట్లో మొన్న పాము వచ్చింది.
బ్రతుకు తెరువు కోసం నిరుపేదలైన వారు పల్లెలను వదిలి పట్టణాలకు చేరుకొని ఏదో ఒక పని చేసుకొని జీవించాలనే ఆశతో వరంగల్ నగరానికి వచ్చారు. 40 సంవత్సరాల క్రితం హనుమకొండ బస్టాండ్ సమీపంలో బాలసముద్రం చెరువు ఒడ్డున ఖాళీ స్థలం కనిపించటంతో అంబేద్కర్ నగర్ పేరుతో గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. Hanamkonda Ambedkar నగర్లో పూరి గుడిసెలు వేసుకొని వాళ్ళు అక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జీవో నెంబర్ 58, 59 ప్రకారం గుడిసెలు వేసుకొని ఉంటున్న వారికి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పటంతో గుడిసెలు వేసుకున్న వారు సంతోషం వ్యక్తం చేశారు. కానీ వారి సంతోషం కలగానే మిగిలిపోయింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావటంతో Hanamkonda Ambedkar Nagar గుడిసెవాసుల ఇబ్బందులు చూసినటువంటి మాజీ సీఎం కేసీఆర్ ఈ స్థలంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అప్పటి వరంగల్ జిల్లా కలెక్టర్ వాకాటి కరుణను అంబేద్కర్ నగర్లో గుడిసెల్లో ఎంతమంది అక్కడున్నారు వారి వివరాలను సేకరించాలని కోరారు. దాంతో అక్కడ గుడిసెల్లో నివాసం ఉంటున్న వారి వివరాలను సేకరించి హనుమకొండ ఎంఆర్ఓ గుడిసెల ముందు వారి ఫోటోలను కూడా తీసుకున్నారు. ఇక పనులు కూడా చకచకా మొదలు పెట్టారు. 2015లోనే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పట్టాలెక్కింది. Hanamkonda Ambedkar నగర్లో పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్న వారిని ఖాళీ చేయించిన brs ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మొదలుపెట్టారు.
మనవడ కింద ఉన్నాడు. ఆ తేలు వచ్చిందట, ఇంత పెద్ద తేలు. అదే తేలు చూడకుండా కన్నా కుడితే ఏమో మాకు. పిల్లగానికి ఏమన్నా అవు కదా. ఇక్కడ మన ఏషమ్మాల కాడ ఉంటాం మేము.
ఎక్కడ?
గుడిసెల కా ఉన్నాం. వాన వస్తుంది, తేలు వచ్చింది.
అంబేద్కర్ నగర్ మాది.
మా బిడ్డ ఎందుకో చూసిందట. చూసేసరికి పిల్లగాని తీసుకొని ఎత్తుకొని మంచిగా కూకొని మస్తు ఎడతాను నా బిడ్డ.
కింది నుంచి పాములు, తేళ్ళు, మళ్ళా ఒకటి మేము హోటళ్ళ నుంచి తెచ్చుకొని తింటాం.
తింటాం, కష్టం చేసుకొని.
మేము అన్నం వండుకుందామంటే కూడా స్థలం లేదు. బురద, నీళ్లు, మొత్తం బురదలల్లో ఉండాలి.
స్థలం లేదు, నీళ్ళు లేవు, ఏవి లేవు, మొత్తం బురద, కాలు నిండా మట్టి.
మొత్తం నీళ్లు పోతున్నాయి కాలువల పొంటి ఇట్లా పోతా అంటే మంచాల మీద కూర్చొని మా పిల్లలకు మేము తెచ్చుకొని తింటాము.
గత 34 ఏళ్ల కాంచి ఇక్కడ గుడిసె వేసుకొని నివసిస్తూ ప్రజలు ఇక్కడ మా ప్రజలందరూ ఒక్కరికి ఒక ఇల్లు కూడా ఇంతవరకు రాలేదు. పట్టకేదాలు సగం ఇచ్చిండు, సగం ఇయ్యలేదు. కొంతమందికి వీడిస్తున్నాడు, కొంతమంది ఆడికిస్తానంటాడు. ఏది క్లారిటీ లేదు. వర్షం వస్తే మాత్రం దాదాపు మొత్తం బియ్యం గియ్యం మొత్తం తడితే చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఆడవాళ్ళందరూ పోయి రోడ్ల మీద నిల్చుంటారు. మళ్ళీ ఈ వర్షం వెలిసిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళ బియ్యం ఉన్నా ఏమున్నా మళ్ళీ పారేసుకొని వాళ్ళ కష్ట జీతంతో మళ్ళీ వాళ్ళే కొనుక్కొని వాళ్ళే వండుకొని తింటారు. మాకు ఎవరు సాయం చేసింది లేదు. ఇలా ఏ ఎమ్మెల్యేని గెలిపించినా కూడా ఇగో వస్తాయి అవో వస్తాయి. గతంలో అన్న వినయ్ భాస్కర్ కూడా అన్నాడు, వస్తే మీకు ఇల్లు వస్తాయి మీరు బాధపడకండి అని చెప్పిండు. మా అందరు చెప్తే కూడా సరే మాకు ఇస్తారు కదా అని మేము ఆగినాం. మాకు ఇంతవరకు మాకు ఎవరు వాళ్ళు పట్టించుకున్న మానవుడే లేడు. దయచేసి ఈ ప్రభుత్వం అయినా కనీసం కరుణించి చిన్న చిన్న పిల్లలు పాములు నాగపాములు 200 పాములు తిరుగుతాయి, నాకు ఇంతవరకు ఎవరు తెలియదు. ఆడపిల్లలు బాత్రూమ్ పోవాలంటే భయపడతాను. దయచేసి మీ నాయకులందరూ దండం పెడతాను, ఈ దసరా వరకు అన్నా ఈ ఆగస్టు లోపు దయచేసి మమ్మల్ని పంపించమని ఈ congress ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత 30 సంవత్సరాలు మేము ఇక్కడే ఉంటున్నాం సార్. సర్వే నంబర్ 1066 సర్వే నంబర్లో మాకు ఇల్లు అప్పటి వాకాటికరణ మమ్మల్ని మోసం చేసి ఏం చేసిందంటే మీకు వెకెట్ చేసిన తర్వాత మీకు సొంత ఇంటి కల నెరవేరాలి, ఇక్కడ స్లమ్ ఏరియాలో ఉండకుండా మీకు సొంత ఇల్లు ఉండాలి అని చెప్పేసరికి మేము మా పెద్ద మనుషులను ఆమెను ఆ వాకాటికరణ మేడం చెప్పిన మాటలు విని మేము ఖాళీ చేసిన తర్వాత ఈ బురదలల్లో ఇది శ్రీనివాస్ రెడ్డి సర్కిల్ శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బ్రదర్ది ల్యాండ్ ఆయన ఇచ్చిపోయింది సార్. గిన్ని రోజుల కానీ సంతకం తీసుకున్నాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మాలు కడదామని చెప్పేసి ఆయన మమ్మల్ని క్లోజ్ చేస్తున్నాడు సార్. అది చేసిన తర్వాత కూడా మేము ఎమ్మెల్యే గారి దగ్గర పోతే మీకు అటర్వై ఇటర్వై మాత్రమే మీకు ప్రొవైడ్ చేస్తాం, మిగతా మీరు అందరూ వెళ్ళిపోవాలి, మిగతా ఇందిరమ్మ ఇల్లు ఎటు పోయినాయి, అటు రాజీవ్ గృహకల్పన ఇచ్చిన ఇల్లు ఎటు పోయినాయి, అవన్నీ మీరు ఎక్కడికి పోయినాయి అని చెప్పేసి అంటున్నారు సార్. మేము ఎక్కడికి పోవాలి? అటర్వై ఇటర్వై అంటే స్థానికేతరులు కూడా వీళ్ళు ఇక్కడికి వస్తున్నారు సార్. జనరల్గా మేము ఇక్కడే ఈగలల్లా దోమలల్లా మీరు చూస్తున్నారు సార్. మీరు మీడియా పరంగా మీరు దీన్ని కొంచెం ఫోకస్ చేసి మమ్మకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
brs ప్రభుత్వం 2018లో రెండవసారి అధికారంలోకి రావడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను త్వరగా పూర్తి చేయాలని అధికారులను, డబుల్ బెడ్రూమ్ కాంట్రాక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. 37 బ్లాక్లలో 592 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి పూర్తి చేశారు. 2019లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తయినా కానీ brs ప్రభుత్వం మాత్రం గుడిసెవాసులకు ఆ ఇళ్లను ఇవ్వకుండా వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే dasyam vinay bhaskar తాత్సారం చేశారని లబ్ధిదారులు ఆరోపించారు. ఇక dasyam vinay bhaskar double bedroom ఇళ్లను కేటాయించాలని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ముందు ధర్నాలు కూడా నిర్వహించారు. అందరికీ అందిస్తామని అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆ ప్రాంత ఎమ్మెల్యే dasyam vinay bhaskar హామీ ఇస్తూ 5 సంవత్సరాలు లబ్ధిదారులను మభ్యపెడుతూనే వచ్చారు. చివరికి 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో brs ప్రభుత్వం ఓడిపోయి congress ప్రభుత్వం అధికారంలోకి రావడంతో లబ్ధిదారులకు న్యాయం జరుగుద్ది అని ఆశతో ఎదురుచూస్తున్నారు. ఖచ్చితంగా లబ్ధిదారులకు న్యాయం చేస్తామని, లాటరీ ద్వారా మీడియా ముందు డ్రా తీసి కేటాయిస్తామని congress వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy తెలిపారు.
brs ప్రభుత్వం వచ్చినప్పుడు అదే చంద్రశేఖర్ సీఎం అయినప్పుడు ఇక్కడికి వచ్చి శిలాఫలకం వేసి ఇదే డబుల్ బెడ్రూమ్ కట్టేయడం జరిగింది. సరే, గుడిసెలు పోయి బంగ్లాలు అయితే అనే కాన్సెప్ట్ తోటి మేము ఆ ఆశతోటి మేము గుడిసెలు తొలగేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లిస్టు కూడా కరోనా మేడం ఉన్నప్పుడు లిస్టు కూడా ఫైనల్ చేయడం జరిగింది. ఇచ్చిళ్ళు ఆనాడు ఆ ప్రభుత్వంలో 124 మంది ప్రొసీడింగ్ మాత్రమే ఇచ్చిళ్ళు. ఆ ప్రొసీడింగ్స్ ఇప్పుడు ఏమంటారంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత 124 మాత్రమే ఇక్కడ జెన్యూన్, మిగతా వాళ్ళు కారు, మేము ఇయ్యలేము. మేము ఒకవేళ కనుక పేద ప్రజలు ఉంటే మేము డ్రాలేస్తాము. డ్రాలేసి 10,000 మంది అప్లికేషన్ ఉన్నాయి, 10,000 మందిలో మీరు 400 మంది అప్లికేషన్లలో కలిపి ఇస్తామంటారు. అది కరెక్ట్ కాదు. మాకు మేము ఏమన్నామంటే ఈ ప్రభుత్వాన్ని Naini Rajender Reddy గారిని మేము దయచేసి ఏం కోరుకుంటున్నామంటే దయచేసి మా ఇండ్లు మాకు ఇవ్వండి, లిస్టు ప్రకారం ఎంతమంది అవుతారో జెన్యున్గా ఉన్నారో మీరు మళ్ళీ సర్వే చేయండి, మళ్ళీ మళ్ళీ సర్వే చేసి జెన్యున్గా ఎవరు ఉంటారో వాళ్ళకి ఇవ్వండి అని మేము దయచేసి మేము విన్నవించుకుంటాను.
డబుల్ బెడ్రూమ్ బాధితులు ఇళ్ల కిరాయి కట్టుకోవటం ఇబ్బందిగా ఉందని కొంతమంది ఇప్పటి వరకు కూడా పూరి గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. 5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్లిపోదాం అనుకున్నప్పటికీ 7 నెలలవుతున్నా congress ప్రభుత్వం లబ్ధిదారులకి ఈ ఇళ్లని కేటాయించటం లేదని ఆందోళన చేపట్టారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాకు కేటాయించాల్సిందే, అప్పటి వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని హనుమకొండలోని అంబేద్కర్ నగర్, జితేందర్ నగర్లోని గుడిసెవాసులు భీష్మించుకొని కూర్చున్నారు. ఇక అంబేద్కర్ నగర్లో నిర్మించిన ఇళ్ల వద్దకు చేరుకొని తాళాలు పగలగొట్టి అందులోకి వెళ్లి వాటిని శుభ్రం చేసుకున్నారు. సుబేదారి పోలీసులు ఈ విషయం తెలుసుకొని అక్కడికి వెళ్లి గుడిసెవాసులకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వారు ససేమిరా అన్నారు. దీంతో ఇళ్ల నుంచి వారిని పోలీసులు బలవంతంగా బయటకి పంపించటంతో అక్కడే బైఠాయించి ధర్నా చేపట్టారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం పేదలను ఆదుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని aadhan ఛానల్ నుండి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకు వానలు వస్తే మస్తు నీళ్ళు వస్తాయి. 26 సంవత్సరాలు నాకు. అప్పటి నుంచి ఇదే బాధలు పడతాను మేము. మాకు నీళ్ళు వస్తే అసలు ఇక బయటికి వెళ్ళడానికి వశం ఉండేది. పాములు తేళ్లు అల్లనే బతుకుతాను మొత్తం. మాకేం లేదు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మళ్ళీ పోతామని అనుకున్నాము. నిన్న పోయి ఆడ ధర్నా సుద్ధ చేసినాం, అయినా ఇంత రెస్పాండ్ కాలే ఎవరు. పెద్ద మనుషులు పెద్ద మనుషులు అని అన్నారు, పెద్ద మనుషులను అది చేసిర్రు. ఇప్పుడు మొత్తమే అభిమానం చేస్తారు. ఆ వినయ్ అన్న అన్నారు, వినయ్ అన్నది పోయింది. ఇప్పుడు రాజేందర్ రెడ్డి అయినా సుతా ఇంత రెస్పాండ్ అవుతలేడు, ఏం చేస్తలేరు. ఆ వినయ్ అన్న మీద ఆధారపడి అప్పుడు అట్లా చేసినా, మీద మీద ఆధారపడితే ఇప్పుడు అట్లా అవుతుంది. మా బతుకులు అసలు మారుతాయా మారాయా?
నా పెళ్ళై 35 ఏళ్ళు అవుతుంది. నా పిల్లలు పుట్టిర్రు, నా పిల్లలకు పిల్లలు అయినరు. మాకు డబల్ బెడ్రూమ్లు ఇత్తలేరు, ఇస్తామని కట్టగూల కొట్టిర్రు, ఇండ్లు వీకిండ్రు, ఇళ్ళకి వెళ్ళి ఎల్లగొట్టిర్రు. మేము ప్రైవేట్ జాగాలు వేసుకున్నాం. ఇప్పుడు ప్రైవేట్ భూమి అయినా వచ్చి మమ్మల్ని లే లే అంటాండ్రు. మేము ఎక్కడ పోవాలి, ఏడ పోవాలి? మా ఇంట్లోకి అన్ని నీళ్ళు వచ్చినాయి, బట్టలు తడిచినాయి, బియ్యం తడిచినాయి. పందామంటే జాగా లేదు, ఏం లేదు. ఏ మాకు ఇస్తాం ఇస్తామని అంటారు, ఇత్తలేరు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఇస్తారన్నాడు, ఈ ప్రభుత్వం వచ్చినాక ఈయన ఇస్తారన్నాడు. గవే 60 ఇండ్లు ఇస్తారంటాండు. ఇక్కడ ఉన్న ప్రజలంతా ఏడబోతారు, ఎక్కడ పోతారు? అంత ఆగమాగం గందరగోళం ఉన్నది. నీళ్ళు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, మస్తు చెట్లు ఉన్నాయి. అందులో పోవాలంటే పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి. నా కాలు మీద కూడా పాము ఎక్కింది. మా ఇంట్లోకి మొన్న పాము వచ్చింది పోయిన శుక్రవారం నాడు.
అలా పోవాలంటేనే భయం అవుతుంది. మేము ఏడు ఉండాలి? ఈ గుడిసెలు ఉందామని ఇంట్లో కూడా పాములు వస్తున్నాయి, అందులోకి వెళ్ళి ఇంట్లోకి వస్తున్నాయి. అందులో అన్ని పోయినాయి. కరెంటు మీటర్లు బిక్కపోయిర్రు, అవేంది అసలు అంబరి నల్లలు బిక్కపోయిర్రు, ఆ షింకులలో బిక్కపోయినరు, అన్నీ అమ్ముకుంటారు, దర్వాజల కాంచెలు అమ్ముకుంటారు. అవి కూలిపోయేటట్టే ఉన్నాయి కానీ అవి అయితే తెలియరు. అవి కూలగొట్టన్నా మాది మా కాడ మా స్థలం మాకిస్తే మేము మళ్ళీ గివే గుడిసెలు వేసుకొని అన్ని ఉంటాం. మేము ఒక్కొక్క 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాయి అన్నీ కూలగొట్టిర్రు. కూలగొట్టి మాకు డబల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పిండ్రు. ఈ వరకు ఇచ్చేటోళ్ళు లేరు.
10 ఏళ్ళు అవుతుంది ఆ ఇండ్లు కట్టించి ఇప్పటి వరకు ఇండ్లు ఇవ్వలేదు. పాములల్లో దోమలల్లో పంటాము. అవి అన్ని డోర్లు బిక్కపోతాండ్రు. అందులో ఏం లేదు, అంత పోతారు, అంత గలీజ్గా చేస్తాను. అలా డోర్లు లేవు, చిత్తులు లేవు, బోర్డు లేవు, అంత ఆగమాగం. అవి కూలిపోయే ప్రయత్నం అవుతుంది. మాకు తొందరగా మాకు ఇల్లు ఇవ్వాలి. మాకు 60 120 ఇళ్ళు అంటే మరి మేము మిగతా వాళ్ళ మేము ఎక్కడికి పోవాలి, మేము ఎక్కడ ఉండాలి సార్? మాకు మాత్రం న్యాయం చేయాలి. అప్పుడు 10 సంవత్సరాలు అప్పుడు గెలిపించిన తెలంగాణ, ఇప్పుడు మళ్ళీ ఈ కాంగ్రెస్ని గెలిపించినాం, మాకు ఏం న్యాయం చేస్తలేరు. మరి మేము ఎక్కడ ఉండాలి? మాకు మాత్రం తప్పకుండా మాకు ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం మేము బిల్డింగ్ మీద సస్తాము, మేము మందు అయి సస్తాం సార్, గ్యాస్ను పోసుకొని సస్తాము.